హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వీడియో ఏంటో మీరే చూసేయండి. ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారా? అవునండి, మేమైతే మార్నింగ్ లేచి రెడీ అయిపోయి బయలుదేరేసాము. ఎక్కడికంటే రాజమండ్రి దగ్గర ఉన్న గౌరీపట్నం అయితే వెళ్తున్నాము. మా బాబుకి తల వెంట్రుకలు తీయించడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇక్కడంతా వ్యూ చాలా బాగుంది. మేమైతే అక్కడికి రీచ్ అయిపోయాము. మార్నింగే వెళ్ళినా కానీ చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. మీరే చూస్తున్నారు కదా, జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. బాబుకైతే తల వెంట్రుకలు తీయించేసాము. తీయించాక కొండపైకి అయితే ఎక్కాము. ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చినా కానీ జనాలు అయితే ఆ రోజు సండే వెళ్ళామన్నమాట, చాలా క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. సో మొత్తం అయితే మొత్తానికి పైకి ఎక్కేసాము. మా పాప అయితే చాలా చాలా ఫాస్ట్గా ఎక్కేసింది మాకన్నా. ఆ రోజైతే ఇంకా చాలా ఎక్కువగా ఎండ కూడా ఉంది. మార్నింగే ఎండ కూడా బాగా వచ్చేసింది. సో బాబు కొంచెం ఇబ్బంది పడ్డాడు. తల వెంట్రుకలు తీయించాక క్యాప్ కూడా పెట్టుకోలేదు బాబు. క్యాప్ పెట్టుకోవడానికి అసలే ఇష్టపడలేదు. సో అలా ఆ డే అంతా అలా గడిచిపోయింది. సో నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఈ చిన్ని ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి.